హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. శిష్యులను చూచి మనం వికల్ప వృత్తి మరియు విపర్య వృత్తి ప్రభావాలు కూడా సమాజంలో అందరిలో మనం గమనిస్తూ ఉంటాం. అయితే వారిలో ఇటువంటి మానసిక రోగం ఉందని వారికి తెలియదు. ఇది ఒక మానసిక రోగము అంటే సత్యాన్ని మరచి సంపూర్ణమైన జ్ఞానాన్ని విడిచిపెట్టి విపరీతమైన మనస్తత్వాలతో జీవిస్తూ ఉంటారు అభాగ్యులు. వారి అనుకున్న విధంగా ఈర్ష్య, ద్వేష, అసూయాలతో ఇవే మనకు శత్రువులని గుర్తించరు. మహాభారతం అంతా కూడా మానవ జీవితానికి సంబంధించినటువంటి విశేషాలతో కూడినది. అందుకనే ప్రతి గ్రామ స్థాయిలోనూ సంవత్సరంకి ఒక్క మారు మహాభారతాన్ని పఠిస్తూ ఉంటారు. దానిని కథల రూపంలో చెప్పుకుంటూ వింటూ ఆనందిస్తూ ఉంటారు. దుర్మార్గులకు ఏ విధమైనటువంటి శిక్ష భగవంతుడు విధిస్తాడో అనేది కూడా వారికి తెలుసు. కానీ వారి స్వభావాన్ని మాత్రం మార్చుకోరు. మానవులందరూ కూడా ఇలాంటివి మన కాసేపు ఆనందించి ఆ తర్వాత విసిరి పారేసేలాగా విస్తరాకులాగా భావిస్తారు. విస్తరాకులో ఉన్న పదార్థమే మనకు ఆకలి తీర్చింది కనుక అటువంటి జ్ఞానాన్ని మనం పొందాలి అనేటువంటి ఆలోచన ఎవరికీ ఉండదు. ఎందుకంటే వారిలో ఈ విపర్య వృత్తి, వికల్ప వృత్తి అనే మానసిక బలహీనతలు, మానసిక రోగాలు ఒక రకంగా చెప్పాలంటే అవి రాను రాను పెరిగిపోతూ మద్యానికి, తాగడానికి, మత్తు పదార్థాలకు ఇలాంటి వాటికి వ్యసనాలకు లొంగిపోయి ఆనందమని జీవిస్తూ ఉంటారు కొందరు. అంటే వారిలో ఈ వికల్ప వృత్తి మరియు విపర్య వృత్తి ఈ రెండు కూడా అతి ప్రభావం చూపుతుందని వారు తెలుసుకోలేరు. అందుకనే వారు మానవులుగా పుట్టిన చివరకు జంతువులుగా మారి జంతువులుగానే మరణిస్తూ ఉంటారు. ఈ జంతు రీతి ధర్మం పనికిరాదు. స్వధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని ఆచరించమని పరమాత్మ భగవద్గీతలో తెలియజేశారు. ఇది అంతా ఎందుకు ఏర్పడుతుంది మానవులలో అంటే ఈ అసమానతలు, బలమున్నవాడిదే రాజ్యం, ధనమున్నవాడిదే భోగం, ఐశ్వర్యం కలిగిన వాడే అందలం అనేటువంటి భావనలు పెరిగిపోతూ ఉన్నాయి మానవులలో. అంత ఎదిగిన చివరికి ఒకరోజు పెను తుఫానుకి కూలిపోకుండా తప్పదు ఏ వృక్షమైనా. అంటే చిన్న మొక్కలాగా ఉంటే ఆ మొక్కను ఎంత పెద్ద తుఫాన్ అయినా ఏమీ చేయలేదు. ఇంకా మానవులు ఎప్పుడైతే ఎంత వచ్చినా, ఏమి సమకూరినా, ఎంత గొప్పవారైనా పేదవారు అనేవారిని దృష్టిలో పెట్టుకోవాలి. కర్మానుసారం వారు పేదవారైనా అవ్వచ్చు, రోగగ్రస్తులైనా అవ్వచ్చు, అనేక బాధల్లో ఉండవచ్చు. వీటినన్నింటినీ మనం సామాజిక స్పృహ అంటాం. మానవుడు సామాజిక స్పృహతో బతకాలి, జీవించాలి. సామాజిక స్పృహ అనేది లేకపోతే మానవుడు జంతువుల కన్నా భయంకరమైన రీతిలో జీవించవలసి వస్తుంది. ఇంటికి అనేక విధాలుగా కష్టాలలోనూ బాధలలోనూ రోగాలతోనూ భిక్షగాళ్ళగాను తిరుగుతూనే ఉంటారు. అయితే ఏదో మొక్కుబడి కోసం అన్నట్టు వారిలో ఒక పాతికో పరకో వేసేసేసి ఆ పొర బతికిపోనని అంటుంటారు. వారు అలా మారడానికి కారణం ఏమనేదాన్ని మాత్రం ఎవ్వరు ఆలోచించరు. కర్మ ఎవరిని విడిచిపెట్టదు. కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. కలియుగంలో నాటి కర్మ మరునాడే, చోటి కర్మ అచ్చోటే, అనుభవించి తీరాలి. ఇదే కర్మం. మన జీవితకాలాన్ని ఆలోచిస్తే కళ్ళు మూసుకొని తెరిచే లోపల అంతా అయిపోతూ ఉంటుంది. వృద్ధాప్యంలో వచ్చే జ్ఞానం దానివల్ల ఎవరికీ ప్రయోజనం ఉండదు, అతనిలో మార్పు రాదు. ఒక యువతలోనే మార్పు రావాలి. యువతీ యువకులందరూ కూడా జ్ఞాన సముపార్జనకై వెతుకుతూ ఉండాలి. కార్యక్రమాలు ఎన్ని ఉన్నా, జీవన విధానానికి కావాల్సిన విద్యాభ్యాసం ఉన్నా, ఆ దారిలో ప్రయాణిస్తూ కూడా అప్పుడప్పుడు దేవాలయాలు దర్శించడం, దేవుళ్ళకు సంబంధించినటువంటి కథలు వినడం, జ్ఞానానికి సంబంధించినటువంటి పుస్తకాలను చదువుకోవడం, ఇవన్నీ కూడా మన భారతీయ సనాతన ధర్మాన్ని కాపాడే విధానం. ధర్మం ఎక్కడో లేదు. ధర్మం ఆకాశంలోనూ శూన్యంలోనూ లేకపోతే ఇంకెక్కడనో సముద్రాలను ఉందని మనం అనుకోకూడదు. ధర్మం ఆచరించాల్సింది మనమే. మనమే ధర్మాన్ని ఆచరించాలి. ఆ ధర్మ ప్రభావమే మన మీద ఉంటుంది. కే ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాచరణ చేసేవారు ఎటువంటి ధర్మాన్ని అనుసరిస్తుంటారో వారి అదే కర్మలను వారు అనుభవించవలసి వస్తుంది. ఫలితాలు ఎలా ఉంటాయో వారి వారికి అనుభవించేంత వరకు తెలియదు. అనుభవిస్తూ తప్పించుకుని తిరిగే మార్గము ఉండదు. అనుభవించి తీరాలి అంతే. దైవశాసనంగా గుర్తించాలి. మన కష్టాలకు ఎవరినో కారణం చూపుతూ, ఎవరినో వేలెత్తి చూపుతూ వారి వల్ల నేను ఇలా అయిపోయాను, వీరి వల్ల నేను ఇలా అయిపోయాను అని అనుకోవడం అజ్ఞానం. సుఖ దుఃఖాలకు నీవే కారణం అంటుంది కర్మ సిద్ధాంతం. యోగులు అదే చెబుతారు. యోగజ్ఞానం కూడా అదే తెలియజేస్తుంది. అలా చెబుతున్నప్పుడు వసుంధర పైకి లేచి, గారు, ఈ కర్మలు స్త్రీ పురుషులు ఇద్దరికీ సమానంగా వర్తిస్తుందా అని అడిగింది. తల్లి, ప్రకృతి పరంగా స్త్రీలు వారి యొక్క జీవన విధానంలో అంటే ఎదుగుతున్న కొద్దీ వారిలో అనేక మార్పులు సంభవిస్తూ ఉంటాయి. అలాంటి పురుషులకు ఉండవు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బలహీనులుగా మాత్రం అనుకోకూడదు. కర్మలు ఎవరు చేసినా, స్త్రీలైనా పురుషులైనా, తెలిసైనా తెలియకైనా ఎవరు చేసినా కూడా కర్మ ప్రభావాన్ని తప్పించుకోలేము. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకో అని మన వారు సామెత చెప్తారు. అంటే వెలుగులో మాత్రమే మనం ప్రతిదాన్ని కూడా ఆనందించగలం, ఎందుకంటే కనులు ఉన్నాయి కనుక. అదేవిధంగా జ్ఞానం అనేటువంటి నేత్రాలు తెరుచుకుంటే జ్ఞాన నేత్రాలు ఏం చేస్తాయి?
ఎలా జీవించాలో, ఎలా జీవిస్తే నువ్వు చివరి వరకు ఆనందంగా, సంతోషంగా, సుఖంగా, ప్రశాంతంగా బతుకుతావో అది తెలియజేస్తుంది జ్ఞానం. ఆకలికి అన్నం ఎలాగో జీవన విధానానికి జ్ఞానం కూడా అంతే. మహర్షి గారు దీనినే స్పష్టంగా చెబుతారు. వివేకానంద స్వామి వారు మహా అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం చేసి ఉపదేశించారు కూడా. ఆత్మల బాటను మనం మర్చిపోకూడదు. ఎవరికో చెప్పారని మనం అనుకోకూడదు. ఇంకా అందరిలో కూడా ఎక్కువ శాతం ఎదుటి వారికి చెప్పేదందుకే నీతులు ఉన్నాయి. నీతులన్నీ ఎదుటి వారికి కానీ నాకు మాత్రం కాదు. అంటే నాకు డబ్బు ఉంది, సంపద ఉంది, ఆదాయం ఉంది, అనేక రీతుల పదవులు ఉన్నాయి, నేనెందుకు ఈ నీతులు ఆచరించాలి అంటే అహంకారం లోపల పెరిగి ఉంటుంది. దానినే విపర్య వృత్తి, వికల్ప వృత్తి, ఈ రెండు కూడా మనం అనుకుంటూ ఉండాలి. పదవులు మిథ్య, ధన సంపదలు మిథ్య, ఎందరో మహాత్ములు, అందరికీ వందనాలు అంటాడు త్యాగరాజస్వామి. చెప్పడం మన ధర్మం, చేసేలాగా చేయడం కూడా మన ధర్మమే. ఆచరించాల్సింది అందరూ. ఎవరి అనారోగ్యానికి వారు మందు తీసుకుంటేనే బాగవుతుంది, కానీ బదులు ఇంకొకరు మందు తీసుకుంటే వారి ఎలా బాగవుతుంది ఆరోగ్యం? ఆకలిగా ఉన్నవాడికి అన్నం ఆకలి తీరుస్తుంది. పక్ష పరమాణాలు తింటూ ఎదుటివాడి ఆకలిని పట్టించుకోకపోతే ఆ ఆకలిగా ఉన్న వారికి ఆకలి ఎలా తీరుతుంది అని చెప్పి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురుం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.